టాలీవుడ్లో.
హ్మ్, హ్మ్.
ఇప్పుడున్న హీరోల క్రేజ్, దీన్ని ఎలా కొలవాలి అసలు? మన ముందు కొన్ని ఆసక్తికరమైన సమాచార పత్రాలున్నాయి. వీటి ప్రకారం చూస్తే కేవలం కలెక్షన్లు కాదు, సోషల్ మీడియా బజ్, ఫ్యాన్స్ సందడి, రూల్స్ అన్నీ మారిపోయాయి. ఈ కొత్త ఆటలో ఎవరు ముందున్నారో ఒకసారి లోతుగా చూద్దాం.
నిజమే నిజమే ఇదివరకులాగా ఒక సినిమా హిట్ అయితే చాలు, ఐదేళ్లు నంబర్ వన్ అలా అనడానికి లేదిప్పుడు.
ప్రతి శుక్రవారం ర్యాంకులు మారిపోతున్నాయి.
అవును, ఒక ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్తో ఒక హీరో పైకి వెళితే మరో సినిమా రిజల్ట్తో ఇంకొకరు కిందకొస్తారు.
ఈ నోట్స్ చూడగానే నాకు ఫస్ట్ ప్రభాస్ పేరే కనపడింది. సలార్, కల్కి సినిమాలతో ఆయనకు ఏకంగా గ్లోబల్ పాన్ ఇండియా క్రేజ్ అనే ట్యాగ్ వాడారు. అసలు ఈ పదం అర్థమేంటి? అంటే కేవలం కలెక్షన్ల గురించా, లేక అంతకు మించి ఏమైనా ఉందా?
ఇక్కడే అసలు విషయం ఉంది. అంటే పాన్ ఇండియాకి గ్లోబల్కి ఒక చిన్న తేడా ఉంది.
ఓ, అవునా?
ఆ పాన్ ఇండియా అంటే మన దేశంలో ముంబై నుండి కోల్కతా వరకు అందరికీ కనెక్ట్ అవ్వడం. కానీ గ్లోబల్ అంటే జపాన్లోనో మిడిల్ ఈస్ట్లోనో కూడా మన సినిమాకి మార్కెట్ క్రియేట్ చేయడం.
రైట్ రైట్
అయితే ఇక్కడ ఒక రిస్క్ కూడా ఉంది. ఈ గ్లోబల్ ఇమేజ్ వల్ల ఆయన కేవలం భారీ బడ్జెట్, విజువల్ ఎఫెక్ట్స్ ఉన్న సినిమాలకే పరిమితమవుతున్నారా?
అదే, ఆ పాయింట్ కూడా ఉంది.
ఒకప్పుడు డార్లింగ్, మిర్చి లాంటి సినిమాల్లో చూసిన ప్రభాస్ను ఫ్యాన్స్ మిస్ అవుతున్నారనే వాదన కూడా ఉంది.
అంటే గ్లోబల్ అపీల్ కోసం ఆ లోకల్ కనెక్షన్ తగ్గే ప్రమాదం ఉందంటారు. సరే, ఇక ఒత్తిడి గురించి మాట్లాడితే అల్లు అర్జున్ పేరు ప్రస్తావించారు. పుష్ప టూ మీద అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. ఇది ఆయనకొక అగ్నిపరీక్ష లాంటిది కదా?
ఖచ్చితంగా.
పుష్ప వన్ హిందీ బెల్ట్లో ఊహించని విజయం సాధించింది. ఇప్పుడు ఆ సక్సెస్ అది యాదృచ్ఛికం కాదని ప్రూవ్ చేసుకోవాలి. ఆ ఒత్తిడి ఉంది ఆయనపై.
అవును. ఈ ప్రెషర్ ఆ, ఒట్టి అల్లు అర్జున్కే కాదు, ఆర్ఆర్ఆర్ తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్లకు కూడా ఉంది.
నిజమే.
వాళ్ళ upcoming projects, devil, game changer, వీటి మీద విపరీతమైన బజ్ ఉంది.
అవును, చాలా బజ్జుంది.
ఒకప్పుడు తెలుగులో హిట్టు కొడితే చాలు, ఇప్పుడు దేశవ్యాప్తంగా అంచనాలను అందుకోవాలి. ఈ బజ్ అనేది ఇప్పుడు రెండింతల కత్తిలా మారింది.
అంటే?
అది హీరోని నిలబెట్టొచ్చు, లేదా అదే అంచనాల బరువుతో కిందకి లాగేయొచ్చు.
ఇక్కడే ఈ సమాచారంలో ఒక ఇంట్రెస్టింగ్ వైరుధ్యం కనిపిస్తోంది. ఒకవైపు లైగర్ ఫ్లాప్ అయినా విజయ్ దేవరకొండ యూత్ ఫాలోయింగ్ తగ్గలేదని అంటున్నారు. మరోవైపు చిరంజీవి, బాలకృష్ణ, రవితేజ లాంటి వాళ్ల సినిమాలు యావరేజ్.